ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను ధ్యానిస్తూ మూడవ అధ్యాయము ఐదవ వచనం వరకు పోయిన కార్యక్రమంలో మనం చూసాం. ఈరోజు తీతు మూడు ఆరవ వచనాన్ని పఠన చేద్దాం. మనము ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి. బైబిల్లో ఉన్న అతి ప్రాముఖ్యమైన సిద్ధాంతం ఏంటంట, దేవుని కృపను బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాం. దీన్ని ఏమన్నామంటే జస్టిఫికేషన్ త్రూ ఫెయిత్, విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే పైన ఏమన్నాడు పౌలు? ఎవరూ కూడా వారి సొంత నీతి ద్వారా కానీ వారు చేసిన మంచి క్రియల ద్వారా కానీ రక్షణ పొందలేరు. ఇది రక్షణ పొందే టైంకి సంబంధించిన మాటలు అన్నమాట. ఇక్కడ పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధనలో రక్షణ ప్రియులరా ధర్మశాస్త్రము పాటించుట ద్వారా, అది కొంత మట్టుకే. యేసు ప్రభు వచ్చిన తర్వాత రక్షణ అన్నది ధర్మశాస్త్రము పాటించడం ద్వారా రాదు. Yesu Christ లో రక్షణలో ఉన్న ఉన్నతమైన భావము సత్యము వెల్లడైంది. అదే పౌలు తన పత్రికల్లో రాశాడు. మనము చేసిన నీతి క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు రక్షణ అనుగ్రహించారు. సో ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరూ కూడా ఈ లోకములో వారి సొంత నీతి ద్వారా రక్షణ పొందలేరు. వారు రక్షణ పొందాలి అని అంటే అది Yesu Christ ద్వారానే పొందాలి. అంతేకాకుండా Yesu Christ ను విశ్వసించుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట ద్వారానే రక్షణ పొందాలి. ఎప్పుడైతే Yesu Christ ను రక్షకునిగా ప్రభువుగా మనం స్వీకరించి బాప్తిసం తీసుకున్నామో ఆ మరుక్షణమే యేసు ప్రభు నెరవేర్చిన ఆ నూటికి నూరు పాళ్ళు నీతి ఈ భూలోకంలో నెరవేర్చారు ఆయన ఒక మనిషిగా. దేవుడు అన్నాడు, నా నీతంతా మనుషులందరూ నెరవేర్చే అవసరం లేదు. మనుషులందరి పక్షంగా ఒక్క మనిషి నెరవేరిస్తే ఆ ఒక్క మనిషి నెరవేర్చిన నీతి ఆ మనిషిని విశ్వసించే వారందరికీ ఒక నీతి వస్త్రంగా తొడిగేస్తాను. ఆ వ్యక్తే జీసస్, యేసు ప్రభు. అందుకన్నారు, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలే, నెరవేర్చడానికి వచ్చాను. నెరవేర్చారు, ఇంకా ఉన్నతంగా నెరవేర్చారు. అంతేకాకుండా ఆ ధర్మశాస్త్రానికి కావలసిన శిలువను నెరవేర్చారు, పునరుత్థానాన్ని నెరవేర్చారు, అంతా నెరవేర్చేశారు. సో నీతంతా యేసు ప్రభు నెరవేర్చేశారు.
ఆ నీతితో సిలువలో పాపప్రాయశ్చిత్తం చేశారు. రెండు ఇంపార్టెంట్. అప్పుడు దేవుడు అన్నాడు, నా కుమారుని Yesu Kristu ను ఎవరైతే విశ్వసిస్తారో వారికి కృప ద్వారా యేసు ప్రభువు నెరవేర్చిన నీతిని నేను ఒక వస్త్రంగా తొడిగేస్తాను, అది వారి రక్షణ. అదే ఇదన్నమాట. మనము ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి, all of us are justified through faith. మన సొంత నీతి కాదు. రక్షణ పొందుటకే మన సొంత నీతి పనికి రాదు. కానీ రక్షణ పొందిన తర్వాత మన జీవితకాలం అంతా నీతిగానే బ్రతకాలి. అది మీకు నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఏడవ వచనం ఆలోచన చేద్దాం ప్రియులరా. అక్కడేముందంటే, నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన Jesus Christ ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఇందులో కూడా చాలా లోతైన థియాలజీ ఉన్నది, డాక్ట్రిన్ ఉన్నదండి. ఇందులో ఏమంటున్నాడంటే ఇక్కడ ఎవరు కూడా వారి సొంత నీతితో రక్షణ పొంది నిత్య జీవాన్ని సంపాదించుకోలేరు. ఎవరికన్నా పరలోకములో నిత్య జీవము కావాలి అని అంటే అది Yesu Kristu ను నమ్ముట ద్వారానే, Yesu Kristu ను విశ్వసించుట ద్వారానే. విశ్వసించి Yesu Kristu ను రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి బాప్తిసం తీసుకున్న వారికే నిత్య జీవం. అయితే ఇక్కడ ఏమంటున్నాడండి, ఈ విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ప్రియులరా, మన రక్షణకు ఒక తాళము వేయబడ్డది. ఇదండి. అదే తాళము ఏంటి అని అంటే, ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన Jesus Christ ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు. That's it. అద్భుతమైనది. ఎప్పుడైతే యేసు ప్రభువును విశ్వసించి రక్షకునిగా స్వీకరించి ఏ సంఘమైనా సరే బాప్తిసం తీసుకున్నామో మనందరము కూడా విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం, రక్షణ వచ్చేసింది. ఆ వచ్చిన రక్షణకు యేసు ప్రభు ఒక తాళం వేసేసారండి. ఆ తాళం ఏంటో తెలుసా? ఆ రక్షణ పొందే టైంలో మీరు నేను కూడా పరిశుద్ధాత్మ వరము పొందుట. అద్భుతం. మీలోనూ నాలో ఉన్న ఆ పరిశుద్ధాత్మ, వినండి ప్రియులరా, యేసు ప్రభు మనకిచ్చిన రక్షణకు గ్యారంటీ అనమాట, హామీ, నిర్ధారణ.
ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చేసాడు కనుక నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ఆ రక్షణ ఎవరు పోగొట్టుకోలేరు. అది పాయింట్ అక్కడ. ఎందుకు? మీలోను నాలోను పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. దీన్నే పౌలు ఒక మంచి మాటతో వర్ణించాడండి. మీలో నాలో ఉన్న పరిశుద్ధాత్మ మన రక్షణకు సంచకరువు. రెండవ కొరింథీ మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. అద్భుతమైన వచనం అండి. ఇంకో వచనం వినండి, ఎఫెసీ మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు. మీరును సత్యవాక్యమును అంటే యేసుక్రీస్తు సువార్త అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి, అంటే విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం, వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడిరి. The seal of the Holy Spirit, ముద్రింపబడిరి పరిశుద్ధాత్మ ద్వారా. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఇక్కడ స్వాస్థ్యం అంటే నిత్య జీవం. యేసు ప్రభు మీకు నాకు ఇచ్చిన ఆ నిత్య జీవం అన్న స్వాస్థ్యానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగున్నాడంటే గ్యారంటీగా ఉన్నాడు, హామీ అన్నమాట. సంచకరువుగా ఉన్నాడు. ఎంత గొప్ప సత్యం అండి. రక్షణ ఎంత బ్యూటిఫుల్ అండి. యేసు క్రీస్తునందు మనకున్న విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి రక్షణ పొందిన వారమై, ఆ రక్షణ పొందే ఆ టైంలో, బాప్తిసం తీసుకునే టైంలో పరిశుద్ధాత్మను ఒక వరముగా మనం పొంది ఆయన మనలో జీవిస్తున్నాడు గనుక ఈ లోకములో మనం బ్రతికినంత కాలము యేసు ప్రభు మీకు నాకు ఇచ్చిన ఆ నిత్య జీవానికి, ఆ రక్షణకు పరిశుద్ధాత్మ సంచకరువుగా ఉన్నాడు, గ్యారంటీగా ఉన్నాడు. అంటే ఆ రక్షణ ఎక్కడికి పోదు, అది శాశ్వతంగా మనలోనే ఉంటుంది. ఒకనాడు తప్పకుండా మనం నిత్య జీవాన్ని పొందుతాం ప్రియులారా, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టినప్పుడు. ఇక్కడ ఆ నిత్య జీవాన్ని గురించి ఒక రెండు మూడు మాటలు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. రక్షణ వచ్చేసింది, నీతిమంతులుగా తీర్చబడ్డం, పరిశుద్ధాత్మ దేవుడు సంచకరువుగా ఉన్నాడు. అయితే ప్రస్తుతములో ఏ క్షణమైనా యేసు ప్రభు రహస్య రాకడ సంభవించును. ఇది రెండవ రాకడ కాదు, ఇది రహస్య రాకడ. ఇది మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ఉంది, మీరు తర్వాత చదవండి.
క్లారిటీ ఉంది అక్కడ. రహస్య రాకడలో యేసు ప్రభు భూమి మీద కాలు పెట్టరు, ఆయన మధ్యాకాశంలోనే ఉంటాడు. ఆ టైములో ఏమవుతుందండి? రక్షణ పొందిన వారందరూ ఇది వరకు మరణించిన వారి ఆత్మలను యేసు ప్రభు తీసుకొస్తారు. భూమిలో పాతి పెట్టబడిన వారి శరీరాలతో ఏకము చేస్తారు. చేసి వాటిని మహిమ శరీరాలుగా లేపుతారు. ఈరోజు మధ్యాహ్నం వచ్చేసారు అనుకుందాం, మనకు మరణించే పని లేదు. మీరు నేను కూడా ఉన్నది ఉన్నట్టు మన ఆత్మలోను శరీరములోను అద్భుతమైన మార్పు పొందేసి మహిమ శరీరాలు పొందేస్తాం. మనందరము కూడా ప్రభువు చెంతకు కొనిపోబడదుము అంటుంది. కొనిపోబడదుము అన్నమాట వినండి. కొనిపోబడదుము అంటే వెళ్తున్నాం అన్నమాట మనం పైకి. ఎక్కడికి వెళ్తున్నాము? మధ్య ఆకాశంలో ఉన్న యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాం. ఆ తర్వాత ఏమవుద్ది? భూమి మీద ఏడేళ్ల శ్రమల కాలం వస్తుంది. అది పెద్ద సిద్ధాంతం. అది అయిపోయిన తర్వాత చివర్లో మనం యేసు ప్రభుతో ఉంటాము. ఆయన వినండి ప్రియులారా, ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాల పరిపాలన స్టార్ట్ చేస్తారు. ఇది ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయంలో మీరు చదవండి. వెయ్యేళ్ల పరిపాలన, మిలేనియం రూల్ ఆఫ్ జీసస్ అంటాం అన్నమాట. ఈ లోకములో పేరుగాంచిన థియలోజియన్స్ అందరూ నమ్ముతారు, అన్ని చర్చెస్ నమ్ముతాయి. ఎక్కడ ఈ వెయ్యేళ్ల పరిపాలన? ఈ భూమి మీదే. ఈ భూమి ఇలాగే ఉంటుంది, కానీ భూమికి మార్పులు వస్తాయి. ఆ భూమి మీద రక్షణ పొందిన మనం అందరం ఉంటామన్నమాట. వెయ్యేళ్ళు అంటే పది తరాలు పునరుద్ధాన శరీరాలతో ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు యేసు ప్రభువుతో జీవిస్తాము. ఇంకో మాట వినండి, ఈ భూమిని యేసు ప్రభువుతో మనం పరిపాలిస్తాం. ఇప్పుడున్న గవర్నమెంట్స్ అన్నీ ఎగిరిపోతాయి. అప్పుడు యేసు ప్రభు రాజ్యం వస్తుంది, ఆయన పరిపాలన వస్తుంది. ఆయన పరిపాలనలో మనము ఆయనతో పాటు ఈ భూమిని పరిపాలిస్తాము. ఇక్కడ పాయింట్ ఏంటంటే, యేసు ప్రభువే భూమిని సాక్షాత్తు వచ్చి పరిపాలించినప్పుడు మనం మహిమ శరీరాలతో ఉన్నామండి. మనలో ఏం పాపం ఉండదు. మనం నూటికి నూరు పాళ్ళు నీతిమంతులం. మరి నీతిమంతుడైన యేసు ప్రభు పరిపాలనలో నీతిమంతులమైన మనము నీతిమంతులుగా ఈ వెయ్యేళ్ల పరిపాలనలో ఈ భూమిని మనం పరిపాలించినప్పుడు అదే నీతి రాజ్యం.
అదే భూమి మీదే పరలోకం. నీతి, పాపం ఉంటేనే శ్రమ. నీతి మార్గమునందు జీవము గలదంటుంది బైబిల్. ఆ వేళ పరిపాలనలో అంతా ప్రేమే ఉంటుంది, అంతా నీతే ఉంటుంది. అప్పుడు ఎక్కడ నూటికి నూరు పాళ్ళు ప్రేమ ఉంటుందో, ఎక్కడ నూటికి నూరు పాళ్ళు నీతి ఉంటుందో అక్కడ అసంపూర్ణత ఉండదు, శ్రమలుండవు, కష్టాలుండవు, ఇబ్బందులు ఉండవు. Hundred percent perfect life. అది కూడా మనము శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. ఇదంటాడనమాట. సొంత నీతితో ఎవరు రక్షణ పొందలేరండి. ఈ గొప్ప సువార్త లోకానికి చెప్పాలి మనం. చాలామంది లోకములో వారి సొంత నీతితో మోక్షం అంటున్నారు. సొంత నీతి చింపిరిగుడ్లతో సమానం. Yesu Kristulo ఉన్న నీతి పొందితేనే రక్షణ, మోక్షము, నిత్య జీవం. ఈ సందేశము లోకాన్ని కూడా ఇవ్వలేకపోతున్నాం మనం. నిజంగా ఒక రంగ చెప్పాలి, చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్న సంఘాలు, ఏ సేవకులు కూడా ఎవరు చెప్తున్నారు చెప్పండి? రక్షణ అంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డమని లోకానికి ఎవరు చెప్తారు? సో మనము ఆ వెయ్యేళ్ల పరిపాలనలోకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఎన్నో సంఘటనలు అవుతాయి. లాస్ట్లో ప్రకటన ఇరవై మీరు చదవండి. భూమి పూర్తిగా కాలిపోద్ది, నిరర్ధకమైపోద్ది. అక్కడ యోహాను అంతటా నేను చూడగా నూతన ఆకాశము నూతన భూమి పరలోకము నుండి దిగి వచ్చుట నేను చూచి తిని, అదే నూతన యెరూషలేము అంటాడు. అది పరలోకం. సో వెయ్యేళ్ల పరిపాలన భూమి మీద, ఫైనల్గా నిత్య జీవము పరలోకములో. మరి పరలోకం ఎలాగుంటుందండి? ప్రకటన గ్రంథం చదవండి. ప్రకటన గ్రంథంలో పరలోకం ఎలాగుంటుందో అద్భుతంగా వర్ణింపబడ్డది. పరలోకాన్ని గురించి ఎన్నన్నా నేను వివరాలు మీకు ఇవ్వచ్చు, కానీ ఒక్క మాట ఇస్తా చూడండి. పరలోకం ఎలాగుంటుంది, దాని షేప్ ఎలాగుంటుందో తెలుసా? ఒక షుగర్ క్యూబ్ ఉంటుంది చూడండి. మనం టీలో షుగర్ క్యూబ్ వేసుకుంటాం, స్క్వేర్గా ఉంటుంది, అన్ని వైపులు ఒకే పరిమాణంలో ఉంటాయి క్యూబ్. పరలోకము చచ్చుకమైనది అంటుంది వాక్యంలో. It's a cube. Amazing truth is there. అక్కడికి వెళ్తాం ప్రియులారా, అక్కడ ప్రభుతో సదాకాలం మనం జీవిస్తాం. ఇక్కడ ఏమంటాడంటే పౌలు, ఎవరికన్నా రక్షణ కావాలంటే యేసు ప్రభువుని నమ్ముకోండి. అది కూడా మీరు మారు మనస్సు పొంది నమ్ముకోండి, బాప్తిసం తీసేసుకోండి, యేసు ప్రభు రక్షకునిగా ప్రభువుగా అంగీకరించండి, నీతిమంతులుగా తీర్చబడతారు, పరిశుద్ధాత్మ వరం వచ్చేస్తుంది. ఏ టైంలో ప్రభు వచ్చినా, ఒకవేళ మనం మరణించిన రక్షణ మాత్రం ఎక్కడికి పోదు, అది గ్యారంటీడ్. అయితే ఇదంతా అన్న తర్వాత పౌలు యొక్క గొప్ప మాట అంటున్నాడండి. ఇదంతా లింక్ అన్నమాట. ఏది కూడా విడదీసి మనం బోధించడాన్ని కలిపే బోధించాలి.
విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం. పరిశుద్ధాత్మ దేవుడు మన రక్షణకు కంచె కరువుగా ఉన్నాడు. ఒకనాడు ఆ నిత్య జీవాన్ని మనం పొందుతాము గనుక ఈ లోకములో మనము ఎలా జీవించాలో, ఎలా బోధించాలో కూడా తీతు పత్రికలో రాశాడు. ఆ వచనం చదువుతున్నాను, వినండి. ఎనిమిదవ వచనం ప్రియులరా, ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు, అంటే నీతిమంతులుగా తీర్చబడిన వారు ఏం చేయాలి? సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచున్నట్లు నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమైయున్నవి. ఈ వచనములో కూడా కొన్ని అమూల్యమైన సత్యాలు. ఈ మాటలు నమ్మదగినవి. ఏ మాటలు? పౌలు చెప్తున్న మాట ఏంటి? Yesu Kristu నందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డము అన్నది నమ్మదగింది. నంబర్ టూ, Yesu Kristu నందు నీతిమంతులుగా తీర్చబడిన వారందరూ ఒకనాడు నిత్య జీవాన్ని పొందుతారు, అది కూడా నమ్మదగిందే అంటూ అంటాడు చూడండి. దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు. ఇదండి ఇంతకన్నాను కదా, రక్షణ ఉచితం విశ్వాసము ద్వారానే, Yesu Kristu నెరవేర్చిన నీతి ద్వారానే, యేసు ప్రభు మనకు తొడిగించిన నీతి వస్త్రము ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడున్నాడు, సంచె కరువుగా ఉన్నాడు. కానీ ఈ లోకములో మీరు నేను బ్రతికినంత కాలం విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము గనుక మన జీవితకాలమంతా సత్క్రియలు చేయుటలోనే ముందుకు సాగిపోవాలి. ఇక్కడ సత్క్రియలు అంటే బైబిల్లో ప్రియులరా, ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి, జయించాలి. విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము గనుక ఇక మీదట పాపములో కొనసాగరాదు. అందుకే రోమా ఆరులో పౌలు అంటాడు, ఇక మీదట మనము పాపమునకు దాసులము కాక Yesu Kristu నందున్న ఆ నీతికి దాసులమై జీవించాలంటే పరిశుద్ధంగా బ్రతకాలి, అంటే వాక్యానుసారంగా బ్రతకాలి. అది సత్క్రియ. ఇంకొక సత్క్రియ ఏంటండి? యేసు ప్రభువు చెప్పిన రాజ్య సువార్తను లోకానికి బోధించాలి. ప్రతి సంఘములో సేవకులైన, పాస్టర్లైన, విశ్వాసులైన వారి రక్షణకు సాదృశ్యంగా సత్క్రియ చేయడం అని అంటే పాపాన్ని జయించాలి, విడిచిపెట్టాలి, రాజ్య సువార్తను రక్షణ లేని వారికి బోధించాలి. అది ఇంకోటి. ఇంకోటి ఉంది సత్క్రియలు అని అంటే నాలుగు సువార్తల్లో యేసు ప్రభు బోధించిన ఆజ్ఞలు పాటించడమే సత్క్రియలు. అందుకే కొండ మీద చేసిన ప్రసంగం అంతా చెప్పేసిన తర్వాత యేసు ప్రభు అంటారు, మీ సత్క్రియలు చూచి మీ పరమ తండ్రి మహిమ పరచబడాలి. ఏంటో సత్క్రియలు? ఆయన ఆజ్ఞలు పాటించడం. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు చేయొద్దు అన్నవి మానేయాలి, చెయ్యమన్నవి చెయ్యాలి. ఆ తర్వాత నాలుగు సువార్తలు అయిన తర్వాత మిగతా బైబిల్ అంతా కూడా. కానీ మనం ప్రయారిటీ గాస్పుల్స్కి ఇవ్వాలి. అది లోగోస్, స్పష్టంగా యేసు ప్రభు నోటి నుండి వచ్చిన దేవుని మాట, ఆయనే దేవుని వాక్, ఫైనల్ వాక్ అన్నమాట. ఇంకోటి యేసు ప్రభు అన్నారు, సత్క్రియ అంటే మీరు వెళ్ళి రోగులను స్వస్థపరచండి, సంఘములో స్వస్థపరచండి, లోకములో స్వస్థపరచండి. యేసు ప్రభు పరిచర్య మనం చూస్తే ప్రియులరా, ఆయన స్వస్థతలన్నీ కూడా లోకములో చేశారు, రక్షణ లేని వారికి చేశారు. ఈనాడు సంఘము కూడా ఈ వైద్య సేవ అన్నది ప్రతి సంఘము స్టార్ట్ చేయాలండి. ఏదో ఒక రకంగా వైద్యము చేయాలి. లోపల వాళ్ళకి చేద్దాము, బయట ఉన్న వాళ్ళు కూడా చేద్దాము. అది యేసు ప్రభు పద్ధతి, అదే సత్క్రియ. ఇంకోటి సత్క్రియ అంటే అవసరములో ఉన్నవారికి మేలు చేయడం అన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాం మనం? నీతిమంతులుగా తీర్చబడ్డాము, పరిశుద్ధాత్మ దేవుడు సంచ కరువుగా ఉన్నాడు, నో ప్రాబ్లం, చచ్చిపోతే వెళ్ళిపోతామని కూర్చోకూడదు. ఈ సత్క్రియలన్నీ మన రక్షణకు సాదృశ్యంగా చూపించాలి. ప్రతి పాపాన్ని విసర్జించాలి, దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి, యేసు ప్రభు ఆజ్ఞలు పాటించాలి, స్వస్థత పరిచర్య చేయబట్టాలి, అవసరములో ఉన్న వారికి సహాయం చేయాలి. సత్క్రియ అంటే ఇంకోటి చూడండి, స్థానిక సంఘములో ఉన్న పరిచర్యలో కూడా చేతులు కలపాలి. ఆ సంఘములో పరిచర్య కొనసాగడానికి మన సమయాన్ని ఇవ్వాలి, మన తలాంతులు ఇవ్వాలి, మన కానుకలు కూడా ఇవ్వాలి. అప్పుడు రక్షణకు సాదృశ్యముగా మనము సత్క్రియలు చేసిన వారమవుతాం. దీన్ని పౌలు అద్భుతముగా వర్ణించాడండి. ఆ మాటలు చదివి ప్రార్థన చేసుకుందాము. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఇప్పుడు చెప్పినవన్నీ అక్కడ పౌలు మళ్ళీ చెప్పాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారంటే జస్టిఫికేషన్ త్రూ ఫెయిత్. ఇది మీ వలన కలిగినది కాదు, అంటే మన సొంత నీతి వలన కలిగింది కాదు, అది దేవుని వరం, దేవుని కృప. అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడను అతిశయపడ వీలు లేదు.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము Yesu Kristu నందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయున్నాము. ఎంతో అద్భుతంగా రాస్తున్నాడండి. రక్షణ కృప ద్వారా విశ్వాసం ద్వారా వచ్చేసింది. వచ్చిన తర్వాత ఒక నూతన సృష్టి అయిపోయాము గనుక, పునర్జన్మ సంబంధమైన స్నానము చేసిన వారము కనుక, ఒక కొత్త హృదయము కలిగిన వారము కనుక ఏం చేయాలండి? ఇక మీదట సత్క్రియలు చేయుటకు అడుగు ముందుకు వేయాలి. జీవితకాలం అంతా ఒక సంఘంగా చేయాలి, వ్యక్తిగతంగా చేయాలి. అది రక్షణలో పరిపూర్ణంగా ఉండదన్నమాట. రక్షణ వచ్చేసింది, సంచకరువు వచ్చేసింది. ఆ రక్షణకు సాదృశ్యంగా సత్క్రియలు ఎంతవరకు అయితే అంతవరకే చేసినప్పుడు ఏమైపోద్దండి? ఒకనాడు మీకు నాకు పరలోకములో నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాం. తల్ల వంచని ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి యేసయ్యా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నా, పరిశుద్ధాత్మా నిన్ను స్తుతిస్తున్నా. త్రియేక యెహోవా దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. తీతు పత్రిక పఠించుట ద్వారా ఎన్ని అద్భుతమైన సిద్ధాంతాలు మాకు నేర్పిస్తున్నాయి. ఎవరూ కూడా వారి సొంత క్రియల ద్వారా రక్షణ పొందలేరని, అది Yesu Kristu ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డము ద్వారే పొందగలరని చెప్పవయ్యా, నీకు స్తోత్రాలు. ఇంకా సంఘాల్లో ఎవరైనా సరే Yesu Kristuను రక్షకునిగా ప్రభువుగా అంగీకరించకుండా బాప్తిసం తీసుకోకుండా ఉంటే వారు వెంటనే బాప్తిసం తీసుకున్నటకు పరిశుద్ధాత్మ దేవ వారిని ప్రేరేపించమని ప్రార్థన చేస్తున్నారు. సొంత నీతి ద్వారా ఎవరు నిత్య జీవాన్ని పొందలేరయ్యా యేసయ్యా, నీవు నెరవేర్చిన నీతి ద్వారానే. ఆ రకంగా అందరు రక్షణ పొంది పరిశుద్ధాత్మ అన్న సంచ కరువు వారి జీవితాల్లో కలిగి రక్షణ ఖాయము చేసుకుని ఆ రక్షణకు సాదృశ్యముగా తండ్రి మేమందరము కూడా ఇప్పుడు నువ్వు చెప్పిన ఆ సత్క్రియలు కొంత మట్టుకన్నా సంఘంగాను వ్యక్తిగతంగాను చేస్తూ ఆ సత్క్రియలు చూపించడం ద్వారా మా రక్షణ నిరూపించుకొని ఏ క్షణమైనా నీ వచ్చినప్పుడు మేము ఎత్తబడిన వారమై నీ చెంతకొచ్చి వెయ్యేళ్ల పరిపాలనలోనూ ఆ పిమ్మట నూతన యెరూషలేము పరలోకములో నీతో సదా జీవించే భాగ్యాన్ని కూడా మాకు అనుగ్రహించమని, ఇంకా రక్షణ లేని వారందరికీ రక్షణ అనుగ్రహించమని, వాక్యాన్ని దీవించమని, నీ బిడ్డను ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవుని నామములో మీకు శుభములు. ప్రియులారా, నేను ఇచ్చిన సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతూ ఉన్నాను. ప్రస్తుతంలో నేను ఐదు భాషల్లో యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్ మన భారతదేశంలోనే లక్షల మంది వింటున్నారు. ఇంగ్లీష్లో నేను ఇచ్చే సందేశాలు ఎనభై ఏడు దేశాల్లో వింటున్నారు. అద్భుతమైన స్పందన వస్తుంది. ఈ చివరి దినాల్లో ఏ రకంగా యేసు ప్రభు సువార్త, దేవుని వాక్యం అందించే తరుణాన్ని ప్రభు మనకి ఇచ్చారు గనుక మనందరము కూడా బాధ్యత వహించి యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని లక్షల మంది విశ్వాసులకు బోధిద్దాం. నాకు మీ సహాయము కావాలి. ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైన కానుకలతో ఈ కార్యక్రమాలను మీరు ఆదుకోవాలని కోరుతున్నాను. మీరు ఏ రకంగా పంపించగలరో చెప్తున్నాను. దయచేసి మీరు నోట్ చేసుకోండి, లేకపోతే సెల్ ఫోన్లో ఫోటో తీసుకోండి. మనీ ఆర్డర్ ద్వారా మీరు మీ కానుకలు పంపించవచ్చు. ఇక్కడ వచ్చే అడ్రస్ మీరు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. ఆన్లైన్లో కూడా మీరు పంపించవచ్చు. ఇక్కడ వస్తున్న ఆన్లైన్ బ్యాంక్ వివరాలు దయచేసి గమనించండి. అదొక మీరు ఫోటో తీసుకోండి. క్యూఆర్ కోడ్ ద్వారా కానీ సెల్ నంబర్ ద్వారా కానీ మీరు పంపించవచ్చు. Cell number nine four nine two zero three four nine zero nine. ఈ నంబర్కి కూడా మీరు దయచేసి మీ కానుకలు పంపించండి. క్రమంగా పంపించండి. ఎందుకంటే ప్రియులారా, చాలా డబ్బుతో కూడింది ఇది. కొన్ని లక్షలు ప్రతి నెల ఖర్చు పెడుతున్నాం. ఈ చివరి దినాల్లో యేసు ప్రభువును బోధించే మహాభాగ్యం ప్రభువు మీకు ఇచ్చారు కనుక నన్ను బలపరచండి. అలాగే ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఏ నంబర్కి కాల్ చేసి ఏ రకంగా మీరు స్పాన్సర్ చేయగలరో కూడా తెలియచేయండి. Eight two nine seven three two zero seven seven seven. ఈ పరిచర్యలో ప్రియులారా నాతో చేతులు కలపండి. ప్రభు కార్యాలు నెరవేరుద్దాం. యేసు ప్రభు అన్న గొప్ప మాట, నన్ను సేవించి నన్ను ఘనపరచు వారిని నా తండ్రి ఘనపరచు. ప్రభు సేవ మనము ఎంత బలపరుస్తామో పరమ తండ్రి మనల్ని మన కుటుంబాలని అంతవరకు ఆశీర్వదిస్తారు. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్నవారిని, టీవీ పరిచర్యను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఇప్పుడు సదాకాలము ఆశీర్వదించునుగాక. ఆమేన్.